హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. దోస్తులు, నేనైతే ఎటే వెళ్తున్నానా అని అనుకుంటున్నారా? ఆగండి, వీడియోలోకి వచ్చేసినటువంటి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ నేనైతే ఎక్కడికి వెళ్తున్నానో మీరు వీడియో మొత్తం చూస్తే చెప్పేయచ్చు. ఇంకొకటి ఏంటంటే నేను ఆల్రెడీ చెప్పేశాను. ఏమని? నిన్నటి వీడియోలోనే. నిన్నటి వీడియో ఎవరైతే చూసారో ఆ వీడియోకి ఎంతమంది అయితే కమెంట్ చేశారో మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలండి. అవునండి, అమ్మ కమెంట్ చేశారు, చాలా బాగా మాట్లాడారమ్మా అని ఒక అమ్మ చేశారు. ఇంకొక అమ్మ ఏమో నువ్వెవరైతే గెలవాలని అనుకుంటున్నావో వాళ్ళు గెలవాలని నేను కూడా కోరుకుంటున్నానమ్మా సుజాత, చాలా మంచి మాటలు చెప్పారు అని కమెంట్ చేశారు. మీ యొక్క కమెంట్స్ నాకు ఎంత బలాన్ని ఇస్తున్నాయంటే నేను రోజు రోజుకు ఇంకా కొంచెం మంచిగా మాట్లాడాలి, ఇంకా మంచి వీడియో చేసి పెట్టాలి. ఇంతలా ఆదరించేటువంటి పెద్దవాళ్ళకు, చిన్నవాళ్ళకు ఎక్కడైనా నన్ను చూసి, నా ఛానల్ని చూసి, మేము ఈమెను ఫాలో అవుతాము అంటే వాళ్ళు గర్వించే తగ్గట్టుగా ఉండాలి అని నాకైతే చాలా చాలా బూస్టింగ్ అనిపిస్తుంది. చాలా ఎనర్జీ వస్తుంది మీ కమెంట్స్ చూస్తుంటే. Thank you అండి మీ యొక్క హృదయపూర్వకమైనటువంటి కమెంట్స్కి. చూడండి, ఇక్కడికైతే వచ్చేసాను. మేము ఓటు వేయడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మా దగ్గర ఎలక్షన్స్ అని చెప్పాను కదా. ఎస్, మేమైతే ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క నాయకుడు గెలవాలని మేమైతే కోరుకుంటున్నాం. కానీ ఇంకా విజయలక్ష్మీదేవి ఎవరైతే ప్రజాసేవకు వీళ్ళు ముందుంటారో వాళ్ళకి మేము మా ఆశీస్సులను ఇస్తామని, ఆ విజయలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు అందుకున్నటువంటి నాయకుడు మనకి విజయం సాధించి మళ్ళీ మనకి కనిపిస్తారు. వాళ్ళు ఎవరు విన్ అయ్యారు అనేది కూడా నేను మీకు చెప్తాను వీడియోలో. చూడండి, పోలీస్ కాడైతే చాలా చక్కటి బందోబస్తు అండి. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎంత అద్భుతంగా, అంటే ఫుల్ క్రౌడ్ లేకుండా వెంట వెంటనే ఓటు చేసిన వాళ్ళని వెంటనే పంపిస్తున్నారు. వచ్చేటువంటి వాళ్ళని చక్కగా రిసీవ్ చేసుకుంటున్నారు. నేను వెళ్ళినటువంటి ఆటో కూడా చక్కగా, చెల్లికి ఆపరేషన్ అయిందని చెప్పాను కదా, ఇంకా ఇంకొక చెల్లికి చిన్నపిల్లలు కదా, ఆటో పంపించారు. అదే ఆటోలో ఇంకా వాళ్ళకి వీడియోలకు రావడం కొంచెం మొహమాటం అని చెప్పేసి నేనే మాత్రమే కనిపించేలాగా మీకు వీడియో షూట్ చేశాను. ఇదిగోండి మా దగ్గర గవర్నమెంట్ స్కూల్లో ఓటింగ్స్ అన్నమాట. మేమైతే చక్కగా నేను షూట్ చేసుకుంటూ మొబైల్ పట్టుకొని లోపలికి వెళ్తుంటే అక్కడ గేట్ దగ్గర ఆపేశారు. Madam mobile not allowed madam, mobile బయట పెట్టేసేయండి అంటే, ఇంకా ఆ స్కూల్ ముందే మా కొలీగ్ ఒక ఆమె ఉంటారనమాట. మా కొలీగ్ దగ్గరికి వెళ్ళాను. తనకి డ్యూటీ, ఎలక్షన్ డ్యూటీ పడింది వేరే ఊర్లో, అక్కడికి వెళ్ళారు.
మొత్తానికైతే ఓటు వేసి ఇంటికి రావడం జరుగుతుందండి.
తను లేరు. వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళకైతే మొబైల్ ఇచ్చేసి వెళ్ళి ఓటు చేసి వచ్చేసాను.
చాలా జనాలు ఉంటారేమో అని ఎక్స్పెక్ట్ చేశాను.
ఇది వచ్చేటప్పుడు ఫ్రెండ్స్.
అదేం లేదండి, జనాలు ఏమీ లేరు. వెళ్ళగానే ఓటు వేసాను, వచ్చేసాను. ఓకేనా? తొందరగా అయిపోయిందండి ఓటు వేయడం అయితే. ఓకే, మళ్ళొకసారి విజయలక్ష్మీదేవి ఎవరైతే ప్రజలకి ప్రజాసేవ చేయాలి అని కంకణం కట్టుకొని ఈ ఫీల్డ్లోకి వచ్చారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళని విజయలక్ష్మీదేవి వరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ సుజాత. Thanks for watching. మీ ఒపీనియన్ని కమెంట్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఎటు పోదాం నాని? ఎటు పోదాం చెప్పు? ఎటు పోయేది? చిప్స్ కొనుక్కుందామా? ఏం చిప్స్ కావాలి నీకు? ఏం చిప్స్ కావాలి? Green chips. Green chips కొనుక్కొని వచ్చేద్దామా? డాగ్ చూడు ఎట్లా పడుకుందో. ఇగో డాగ్ చూడు, అగ్గో డాగ్ పప్పుకుంది కదా. స్కూల్కి
టీచర్ వస్తుంది.
ఏం కొట్టదు నన్ను టీచర్. నన్ను టీచర్ ఎందుకు కొడుతుంది?
చాలా ఎందుకు రాలే స్కూల్ అంటుంది.
చాందాని స్కూల్కి ఎందుకు రాలే అంటదా?
గ్రీన్ చిప్స్ అక్కడ పైన.
ఇగ్గ చిప్స్ వచ్చేసినాయి. చిప్స్ చిప్స్ లోపల ఇస్తుంది పో నానమ్మ. నానమ్మ లోపల ఇస్తా పో. అవి కావాలనా? చాలా స్నాక్స్ చాలా పా. ఏ చిప్స్ కొనుక్కుంది ఆపి. అచ్చ, మేము చిప్స్ కొనుక్కున్నాం చెప్పు. మేము చిప్స్ కొనుక్కున్నాం, మాకు ఇష్టమైన చిప్స్. చిప్స్ హ్యాపీగా పడుకుంది డాగ్ కదా. ఆకో చిప్స్. చార్విది, ఆపిది, మమ్మీది, పెద్ద మమ్మీది. సరేనా?
మమ్మీ రాలేదు.